ఈ నెల 10వ తేదీన బీసీల సత్యాగ్రహ దీక్ష నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని జిల్లాలోని బీసీ ప్రజలు అత్యధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని ఈ రోజు కుబీర్ మండల కేంద్రంలో బీసీ సీనియర్ నాయకులు పుప్పాల పిరాజీ అధ్యక్షతన బీసీ సంఘాల నాయకులతో కలిసి సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో తెలంగాణ బీసీ హక్కుల పరిరక్షణ సమితి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కన్వీనర్ సుంకట శెట్టి ప్రత్యేక ఆహ్వానితులుగా పాల్గొని సందర్భంగా పోశెట్టి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్ లో ఇచ్చిన మాటను కట్టుబడి స్థానిక ఎన్నికలలో 42% రిజర్వేషన్ ను అమలు చేసిన తర్వాతనే ఎన్నికలు నిర్వహించాలని, గత ప్రభుత్వం నిర్వహించిన సమగ్ర కులాల కుటుంబ సర్వే సమాచారాన్ని సేకరించి బీసీలకు 42% రిజర్వేషన్లను అమలు చేసిన తర్వాతనే ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. లేని ఎడల బీసీ సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని ఉధృతం చేస్తామన్నారు. కార్యక్రమంలో బీసీ నాయకులు బొడిగం సాయినాథ్, శ్రీకరం దత్తాత్రి, గజ్జారం పటేల్, పి నారాయణ తదితరులు పాల్గొన్నారు.
జై జై బీసీ.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, సమగ్ర కులగణన చేయాలి, సమగ్ర కులగణన బీసీలకు 42% రిజర్వేషన్ని అమలు జరపాలి, బీసీలకు 42% రిజర్వేషన్ని
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. చేయాలి. చేయాలి. అమలు జరపాలి. అమలు జరపాలి.
ఈరోజు కుబీర్ మండల కేంద్రంలో అన్న పుప్పాల పీరాజన్న అధ్యక్షతన ఈరోజు సమావేశం ఏర్పడడానికి ప్రధాన కారణం ఏంటంటే, గతంలో ఈ తెలంగాణ రాష్ట్రం అధికారం రాకముందు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక హామీ ఇచ్చారు. ఏమంటే బీసీలకు రానున్న స్థానిక ఎన్నికల్లో 42% రిజర్వేషన్ అమలు జరుపుతారని చెప్పారు. దానికి మేమంతా గౌరవం ఇచ్చి ఆ ప్రభుత్వాన్ని ఓటేసి గెలిపించడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నారంటే రిజర్వేషన్ అమలు జరపకుండా ఎన్నికలు జరుపుతామని ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. కాబట్టి ఆ ఆలోచన విరమించుకోవాలని చెప్తున్నాము. ఎందుకంటే బీసీలకు 42% రిజర్వేషన్ అమలు జరిపిన తర్వాతనే ఎన్నిక జరపాలి. దానికి కూడా ఒక బేస్ ఏముందంటే, గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో కులగణన అనేది సమగ్ర కుటుంబ సర్వే నిర్వహించడం జరిగింది. అందులో రిపోర్ట్ తీసుకున్న ఈరోజు బీసీలలో ఏ వర్గం ABCD వర్గీకరణ ఆల్రెడీ బీసీలో ఉంది కాబట్టి దాని ప్రకారంగా ఏ కులం ఎంత జనాభా ఉందో దాన్ని వాళ్ళకి రిజల్ట్ ఉంటుంది కాబట్టి దాన్ని తీసుకొని ఖచ్చితంగా 42% రిజర్వేషన్ అమలు జరపాలని మేము ఈ గవర్నమెంట్ను మేము ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎందుకంటే 42% రిజర్వేషన్ స్థానిక ఎన్నికలు చేస్తే మా బీసీలందరూ సకల సామాజిక రంగంలో ఈ రోజు జరుగుతున్న రాజకీయంగా ఎదిగే అవకాశం ఉన్నది. మళ్ళీ భవిష్యత్తులో 42% రిజర్వేషన్ అమలు జరిపితే సకల సామాజిక విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ సంఘంలో రిజర్వేషన్ అమలు జరపడానికి చేయడం వల్ల మనమంతా బీసీలను డెవలప్ అవుతామన్న ఆశతోని ఈరోజు రేపు రానున్న 10వ తారీఖు హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద బీసీల సత్యాగ్రహ దీక్ష చేస్తున్నారు. కాబట్టి దానికి ఈ ముధోల్ నియోజకవర్గంలోని బీసీ సోదరులందరూ ప్రత్యేకంగా పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని ఆశిస్తున్నాము. ఈ కార్యక్రమానికి పిలువగానే వచ్చినటువంటి మా బీసీ మిత్రులందరికీ పేరు పేరున జై బీసీ, జై పూలే.